హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నానండి. ఇక్కడ సండే అని చెప్పేసి మా ఆయన్ని ఖుషికి పార్క్ తీసుకెళ్దామంటే తీసుకొచ్చినారు. ఇక్కడికి వచ్చి చూస్తే పెద్ద జనజాతరనే జరుగుతున్నట్టుందన్నమాట. సంక్రాంతి హాలిడేస్ వచ్చేసరికి పిల్లలందరూ మొత్తం పార్క్లోనే ఉన్నారు విత్ ఫ్యామిలీస్ తోటి. ఇగండి ఖుషి బాల్ తెచ్చుకుంటే ఖుషి బాల్ తోటి చిన్ని పాప ఆడుతుంది. ఖుషి ఏమో వాళ్ళ బాల్ కావాలని ఏడుస్తుంది అనమాట. ఖుషి నీ బాల్ ఏది? దా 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 దా, ఇగో ఇగో తీసుకో.
ఆడుకో ఇక. ఆడు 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 ఆడు.
వద్దట, అగో నీ బాల్ నీవే తీసుకో అంటుంది ఖుషి. అయ్యో వీళ్ళకి మంచిగా దొరికింది సోపతి.
నీ బాల్ తీసుకో.
వద్దట పాపం. అరే
ఆడని ఆడని.
వద్దా?
ఆగో, ఏ తమ్మునికి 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 క్యాచ్ క్యాచ్ క్యాచ్
ఏమైంది? పోయిండు.
క్యాచ్.
సరే నువ్వు ఆడుకో. పప్పకై పప్పకి ఖుషి పప్పకేయు పప్ప క్యాచ్ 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 ఇట్లా అయ్యో ఫుట్బాల్ ఆడు ఖుషి.
ఏ ఏ ఏ ఇటే క్యాచ్. ఇక్కడ క్యాచ్
అదొద్దు మనకు, అదొద్దు, నీ బాల్ తోటి ఆడుకో. నీ బాల్ పప్పకియ్యు
క్యాచ్.
క్యాచ్. కాదు తన్నినట్టు చూపి ఫుట్బాల్ లెక్క ఆడిపించడానికి వద్దట. ఏంటిది, ఏ బాల్ కావాలట? అలిగింది చూడు. ఏమైంది అలకనంద? ఏమైందిరా? అయ్యో
నాకు అవసరం ఉన్న బాల్ ఇవ్వాలి.
అలిగిపోతుంది ఎక్కడికి? ఇట్రా ఖుషి, ఇట్రా ఇట్రా ఇట్రా. వేసింది ఆ పప్ప వేసింది. ఏ సూపర్, వేసింది వేసింది. ఎవరు? అక్కడ బాల్ పడేసి ఇటు వచ్చి ఉయ్యాల కోసం వెతుకుతుంది పాపం. ఉయ్యాల ఎవరు ఇస్తారు? జారుడు బండ కావాలి కావచ్చు. ఖుషి ఇదొద్దు ఇదొద్దు. అది ఎంత అగో అట్లా చూడగో ఎంత పెద్దగా ఉందగో. నీకు ఆడరాదు. అది చూడు స్లైడింగ్. నువ్వు ఎక్కి కూర్చోపో బావా. స్లైడింగ్ ఆడతా నీ ఒకటే అక్కడి నుంచి ఉరికొచ్చి మరీ చూస్తుంది. ఎక్కువ ఎక్కొచ్చా? ఏ పడుతుంది బావా. నువ్వు ఎక్కు, నువ్వు కూడా ఎక్కు, వెనుక నువ్వు కూడా ఎక్కు.
ఎక్కుతావా? పట్టుకో మరి, పట్టుకొని మెల్ల.
ఏ పట్టుకోయే. అరే రే పై ముందు చూడు, ముందు చూడు, ముందు చూడు.
పాప
భయమవుతుంది. ఎక్కిందంటవా క్లైమాక్స్. అరే ముందు చూడు, ముందు చూడు. వెళ్ళు వెళ్ళు బావా, అటు వెళ్ళు. అరే
ఏయ్ కూర్చోబెట్టు మెల్లగా. నీకు
దా దా దా. ఎక్కుతావా ఇంకోసారి?
మళ్ళా
ఎక్కుతావా? వద్దు వద్దు, అది బాగా హైట్ ఉంది, అది వద్దు. అటు వెళ్దాం పద, అక్కడ చిన్నదాని పైనకి. అక్కడ స్లైడింగ్ చిన్న ఉంది, అక్కడికి వెళ్దాం పద.
ఏమో చూద్దాం.
ఏ వద్దు బావా, పార్క్ ఫస్ట్ ఒక రౌండ్ వేపిస్తే సాటిస్ఫై అవుతుంది.
ఇదేంటి ఎక్కుతావు?
వాళ్ళు ఎక్కుతున్నారు కదా, అట్లా ఎక్కుతుందంట. చలో చలో పద అటు, మనం డాల్ అక్కడ ఉంది చూసేద్దాం పద పద. బా ఎక్కడికి?
దొరకదే, అది దొరకదు.
ఉయ్యాల కావాలి. అక్కడ గో చూడు, అక్కడ అక్కడ పెద్ద డాల్ ఉందో.
అక్కడ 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 అక్కడ
పద పద. అరే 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 పడతావు, జంప్ చేయకు. ఖుషి ఖుషి అబ్బా ఆ పైన చూడు, ఒకటి కిందికి ఒకటి కింద పైకి. చలో ఓకే ఓకే, సెట్ చేసింది పాప, సెట్ చేసింది. చలో ఎటు ముందు చూడు, ముందు చూడు, పాప పోతున్నాకు. ఖుషి ఖుషి ఇటు చూడు, ఇగో ఖుషి ఇటు చూడు. అరే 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 ఆ జంపింగ్ చూడు ఖుషి.
ఏంటిది ఖుషి అది?
బా బా బాబా
ఏంటిది అది?
ఖుషి ఇక్కడ ఇక్కడ ఇట్రా, పప్ప దగ్గరికి రా.
ఏంటిదా?
అన్ని విచిత్రంగా కనిపిస్తున్నాయి. ఎక్సర్సైజ్ చేసే ఏరియా దగ్గరకు వచ్చింది. ఇక్కడ నిల్చో, పాప చేపిస్తాడు రా, ఇట్రా. మెల్లిగా మెల్లిగా రా. మొత్తం అంతా తిప్పించుకొని వెళ్తుంది. లాస్ట్కి అయితే ఒక చైర్ లాంటిది దొరికింది.
కూర్చో,
భయపడుతుంది.
కూర్చో, ఇట్లా కూర్చో.
ఇదిగోండి ఫైనల్లీ అయితే ఖుషి ఇక్కడ ఉయ్యాలూగుతుంది.
గట్టిగా పట్టుకో ఖుషి. ఏయ్ పట్టుకో, పప్ప పట్టుకుంటాడు. ఖుషి చాలు చాలు, దా వచ్చే, దా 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 కదా.
దా ఇక దా.
ఇంట్లో ఇంట్లో ఉంది ఉయ్యాల, ఇంట్లో ఇంట్లో ఉంది కదా అక్కడ.
ఇంట్లో ఉంది కదా, వేరే
మన ఇంట్లో పెద్ద ఉయ్యాల ఉంది.
దా దా ఇక.
ఉండనట, ఒక్క నిమిషం ఉంచు మరి, ఉండు. పాపం ఏమైంది బాబా, ఉయ్యాల నుంచి ఎత్తుకొని వచ్చేసినావు, ఏడుస్తుంది చూడు.
వాళ్ళు ఇస్తలేరు, వాళ్ళు బాగా మంది ఊగుదాం అన్నారు.
ఏమైంది? వాళ్ళు అక్కడ అంతమంది తయారయ్యారు, అందుకే పోదాంపా.
అక్కడ ఊగుదాం, అక్కడ అక్కడ అక్కడ.
ఏమండి పార్క్లో అయితే ఆడుకోవడం అయిపోయింది. బయట అందరు డాల్స్ బెలూన్స్ కొనుక్కొచ్చుకోవడం చూసి అది కావాలని అడుగుతుంది. మళ్ళీ చేస్తలే నాని, బాయ్. ఏం కావాలంట? ఏది ఖుషి? అది నువ్వే అడ్డంగా ఉన్నావు. అరే రే రే, ఏంటిది?
ఎట్లా అది బెలూన్?
ట్వంటీ రూపీసేనా?
లేదా
ఒకటి పో, తీసుకో ఒకటి. బ్లూ కలర్ ఏనా? ఏది ఖుషి? ఇచ్చుడు ఇచ్చుడు.
అదే తీసుకుంటారా?
చలో పద పద. ఇక బెలూన్ వచ్చేసింది. మా Khushi full happy. Return to home. Ego ball లోపల పెట్టు. ఏ ఖుషి ఎక్కడికి ఎటు వెళ్తున్నావు? పాప ఇక్కడనే ఉన్నాడు. పెట్టాయి మమ్మీ. ఎటు ఇటు దా ఇటు
కూర్చోదా.
కూర్చో అక్క కూర్చో.